balakrishna గారు. అండ్ ఈ సినిమా ఈ స్టోరీకి ఆయన తప్ప ఇంకెవ్వరూ సూట్ అవ్వరు, రూల్డ్ అవుట్. ఇంకా ఆయన యాక్టింగ్ ఫస్ట్ హాఫ్లో ఒక విధంగా ఉంటుంది, సెకండ్ హాఫ్లో ఒక విధంగా ఉంటుంది.
ఓకే.
ఇంత ఆయన ఇంకా యాక్టింగ్ చేస్తున్నట్టు అనిపించదు, జీవిస్తున్నారు ఇంకా రోల్ ఆయన ప్రతి సినిమా.
కింద కింద పెట్టు.
ఇంకా I'm not really a great fan, ఏదో ఫ్యాన్ మాట్లాడుతున్నారు అనుకోకండి, నేను నార్మల్గా ఆడియన్ లాగా చూసా మూవీ, చాలా బాగుంది.
సంక్రాంతి విన్నర్ ఏ సినిమా as of now?
డెఫినెట్గా ఇది మన daaku maharaj Undoubtedly.
Daaku Maharaj. Okay.
Thaman music ఎట్లుంది బ్యాక్గ్రౌండ్
మ్యూజిక్ బీజిఎం చాలా బాగా చేశారు, మ్యూజిక్ ఓకేష్గా అనిపించింది. యా, హీరోయిన్స్ అందరికీ ఈక్వల్ ఇంపార్టెన్స్ ఉంది, equal roles.
అంటే compare to first half second half కొంచెం లాగ్ ఉంది అంటున్నారు కొంతమంది.
అలా ఏం లేదు, ఫస్ట్ హాఫ్లో అంతా డైరెక్ట్ ఆన్ టు పాయింట్ ఏం జరుగుతుందని చూపిస్తారు, కానీ సెకండ్ హాఫ్లో అసలు ఆయన మారడానికి రీజన్ ఏంటి, కొన్ని ఎమోషనల్ సీన్స్ ఉంటాయి, కామెడీ ఉంటుంది, అన్ని ఎలిమెంట్స్ టచ్ చేస్తారు మూవీ అంతట్లో.
ఓకే ఓకే ఓకే.
పాప యా బాగుంది. మనకి లాస్ట్ వరకు కొంచెం కష్టమే గెస్ చేయడం పాప ఎవరు అని, బాగా చూపించారు.
సో అంటే ఓవర్ అంటే అఖండ, వీరసింహారెడ్డి ఇలా ఇందులో చూసిన balayyaనే ఇందులో కొంచెం తగ్గారని అంటున్నారు, మీరేమంటారు?
స్టోరీ బట్టి ఆయన యాక్టింగ్ ఉంటుంది, కానీ ఆయన ఏదో చెయ్యాలన్నట్టు చేయలేరు కదా, స్టోరీకి పర్ఫెక్ట్గా యాక్టింగ్ చేశారు.
సో బాబీ డైరెక్ట్
ఆయనకి ఇచ్చిన ఎలివేషన్ అదంతా కూడా నెక్స్ట్ లెవెల్ ఉందా?
ఆ నెక్స్ట్ లెవెల్. ఫస్ట్లో స్టార్టింగ్ balayya గారి ఎలివేషన్ ఎంట్రీ సీన్ చాలా బాగుంటుంది, అండ్ బీజిఎంతో ఫైట్ సీన్స్ చూస్తే అమేజింగ్.
ఓకే.
ఇంకా
అంటే balayya గారు డైలాగ్స్ ఎరగకొడతారు కదా, దీంట్లో చాలా ఉన్నాయా?
ఈక్వలీ సూపర్ ఉన్నాయి, ప్రతి మూవీలో ఎలా ఉంటాయి అలానే ఉన్నాయి.
ఒక డైలాగ్ గుర్తుంటే చెప్పండి.
నేను గేమ్ చేంజర్ చూడలేదు, లాల్ బాగా చేశారు.
సో balayya డాన్స్ ఎట్లుంది?
ప్రతి మూవీ కంటే కొంచెం కష్టపడ్డారు బాగానే డాన్స్కి అయితే.
సో బాబీ డైరెక్షన్ వాల్తేరు వీరయ్య తర్వాత
యా, బాబీ గారి డైరెక్షన్ నేను చూసిన ఫస్ట్ మూవీ ఇదే, బట్ నేను చూసినంత వరకు నాకు ఇన్కంప్లీట్ స్టోరీ కానీ అలా ఎక్కడ అనిపించలేదు, బాగా తీశారు ఫైట్ సీన్స్ అన్ని, లేదు అనిపించలేదు.
సో ఓవరాల్ గా ఎక్కడ బోర్ సీన్ అంటూ ఏం లేదా? ఎంత ఇవ్వచ్చు రేటింగ్?
ఎవ్రీ ఎమోషన్ టచ్ చేశారు, కామెడీ, హ్యూమర్, మన క్రయింగ్ సీన్స్ కానీ అలాంటివన్నీ టచ్ చేశారు, బాగుంది.
Okay, thank you.